హలో అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. చిన్నపిల్లలకి స్పెషల్గా బాలామృతంతో ఏమైనా చేసి పెట్టాలి అనుకుంటే ఇలా ఒకసారి చపాతీలను అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. చిన్నపిల్లలే కాకుండా పెద్దవారు కూడా తినేసేయచ్చు. చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్లేట్లోకి ఒక కప్పు బాలామృతంని తీసుకొని అందులోనే మరొక కప్పు గోధుమ పిండిని కూడా యాడ్ చేసేసుకోవాలి. మైదాను కూడా యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే హెల్దీ కదా, అందుకని చెప్పేసి గోధుమ పిండిని అయితే యాడ్ చేసేసాను. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ చపాతీకి మనం పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. బాలామృతంలో షుగర్ ఉంటుంది కాబట్టి చపాతీలు ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత కొంచెం స్వీట్గానే అనిపిస్తూ ఉంటాయి. బాలామృతంని పడేయకుండా ఏదో ఒక రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టినట్లయితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు. అలాగే పిల్లలకి హెల్దీ కూడా. ఇలా పిండిని స్మూత్గా ప్రిపేర్ చేసేసి మూత పెట్టేసి 5 to 10 minutes బాగా నాననివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేసేసి ప్రెస్ చేసి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి మొత్తం. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పొడి పిండిని ఫ్లోర్ మీద కొంచెం చల్లేసుకొని ఒక బాలామృతం ఉండని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా అయితే ప్రిపేర్ చేసుకోకూడదు. మీడియంగా కానీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి ఈ బాలామృతం చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. అన్ని ఉండల్ని ఒకేసారి రుద్దేసుకొని చపాతీలాగైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒకటి ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి రుద్దేసుకున్న చపాతీని ప్యాన్ మీద వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ రెండు సైడ్లన ఇలా ఎర్రగా కాల్చేసుకొని వేరొక ప్లేట్లోకి ఈ బాలామృతం చపాతీని సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్రాసెస్ లాగే ఫ్లోర్ మీద కొంచెం పిండిని వేసేసుకొని రెండు సైడ్లన పిండిని యూస్ చేసేసుకుంటూ మనం చపాతీకి ఎలాగైతే పిండిని రుద్దేసుకుంటామో అలాగే వీటిని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ బాలామృతం చపాతీలని చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. అలాగే హెల్దీగా కూడా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా అలాగే ఈవినింగ్ స్నాక్స్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బాలామృతం చపాతీని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ అయితే ఏమీ అవసరం ఉండదు. స్టార్టింగ్లో ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని ఈ చపాతీల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా కాల్చేసుకోవాలి. ఈ బాలామృతం చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే 1 వీక్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా కానీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా, టేస్టీగా, సింపుల్గా ఉండే బాలామృతం చపాతీలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా అయితే వచ్చేస్తుంది. మరొక గుడ్ అండ్ హెల్తీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu. Me friends and family మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.